అద్భుతంగా మనకు అర్థమైపోతుంది. కయీను సంతానము ఏమైపోయింది? ఎలా మరి వాళ్ళు కనిపించట్లేదు? వాళ్ళ పేరు మళ్ళీ తర్వాత బైబిల్ గ్రంథంలో ఎందుకు రాయబడలేదు అని అంటే కొన్ని సంవత్సరాల తరబడి తర్ కొన్ని సంవత్సరాలు గ గడించిన తర్వాత మరి నోవాహు పుడతాడు. ఎవరి నుండి? ఎవరి సంతానం నుండి నోవాహు వస్తాడంటే సేతు సంతానం నుండి. సేతు సంతానం నుండి ఎలా వచ్చాడనే విషయాన్ని మనం చూసినట్లయితే ఆది కాండము ఐదో అధ్యాయము ఒకటి వచ్చిన ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినములు దేవుని పోలికగా ఇదంతా మనం చదివినాం. తర్వాత షేతు నూట ఐదేండ్లు బ్రతికి హనోకును ఏనోషును కనెను. ఏనోషు కనిన తర్వాత షేతు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేతు బ్రతికిన దినములనేది తొమ్మిది వందల పన్నెండేండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఈ షేతు నుండి ఎంతమంది వచ్చారని మనము చూసినట్లయితే షేతు సంతానమే, కయీను సంతానం అనేది ఉండదు. ఎలా ఉండదో మనం చూద్దాం. షేతుకు మరి షేతు సంతానాన్నే దేవుడు ఎందుకు రాయించాడు అని ఆలోచించినట్లయితే షేతు సంతానమే ఆశీర్వదించబడింది. హేబేలు లేడు కదా. హేబేలు ఉంటే హేబేలు యొక్క సంతానమే ఆశీర్వదించబడేది. ఎందుకంటే హేబేలు మరి సాత్వికుడు, మంచి మనసు గలవాడు, విధేయత గలవాడు, దేవుని యందు భయభక్తులు గలవాడు. కాబట్టి మరి హేబేలు లేడు కదా, కయీను ఉన్నాడు. కానీ కయీను సంతానం ఏమైపోతుంది? కయీను ఎలాంటి వాడు? క్రూరుడు. కాబట్టి కయీను సంతానం కూడా అలాగే మారిపోయింది. సో మనం ఇక్కడ ఆదాము ఆదాము యొక్క సంతానమైన సేతు నుండే పుట్టిన వారి వారిని మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఆదాము షేతును కన్నాడు, కయీను పక్కన పెట్టేసేయండి, కయీను యొక్క సంతానం పక్కన పెట్టేసేయండి. షేతును కన్నాడు, షేతు నుండి ఏనోషు వచ్చాడు, ఏనోషు నుండి కెయినాను వచ్చాడు, కెయినా నుండి మహాలేలు వచ్చాడు, మహాలేలు నుండి ఎరేదు వచ్చాడు, హేరేదు నుండి హానోకు వచ్చాడు. నేను చెప్పాను కదా హానోకు ఇక్కడ షేతు సంతానం అని. మరి హానోకు నుండి ఎవరు వచ్చారంటే మెతుశేల వచ్చాడు, మెతుశేల నుండి లెమెకు వచ్చాడు. అక్కడ కయీను సంతానంలో లెమెకున్నాడు, ఇక్కడ సేతు సంతానంలో లెమెకున్నాడు, హానోకున్నాడు. ఓకేనా? ఈ లెమెకు నుండి ఈ లెమెకు నుండి ఎవరు వచ్చారంటే నోవాహు వచ్చాడు. ఓకేనా? నోవాహు వచ్చాడు. ఈ విధంగా నోవాహు ఏమై నోవాహు ఈ యొక్క సంతానం అనేది మొత్తం సేతు సంతానం అనేది ఆశీర్వదించబడింది. అట్లా ఆశీర్వదించబడింది. కయీను సంతానం మాత్రం శపించబడింది. అయితే దేవుడు ఏం చేశాడు? కయీను సంతానం విస్తరించింది, అభివృద్ధి చెందింది. సేతు సంతానంలో కూడా కొంతమంది పెరిగారు, అభివృద్ధి సంతానం కూడా పెరిగింది, అభివృద్ధి చెందింది. కాలానుగుణంగా పోయిన కొద్దీ వారిలో ఏమొచ్చేసింది? క్రూరత్వం వచ్చింది. అవునా కదా? క్రూరత్వం వచ్చినప్పుడు దేవుడు ఏమన్నాడు? ఆరో అధ్యాయం ఒకసారి చూడండి, ఆరో అధ్యాయం
నరులు భూమి మీద
ఏడో అధ్యాయం చూద్దాము. ఆరో అధ్యాయంలో ఉంది, ఏడో అధ్యాయంలో ఉంది. ఫస్ట్ ఆరో అధ్యాయంలో చూసుకుందాం. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారిని చూసి వారందరిలో తమకు నచ్చిన వారిని స్త్రీలను వివాహం చేసుకుంటున్నారు. ఇలా వివాహం చేసుకో వారికి నచ్చిన వారిని వివాహం చేసుకుంటున్నారు. చేసుకుంటే చేసుకొని కానీ మరి వాళ్ళు ఏ విధంగా మారిపోయారంటే నరమాత్రులుగా మారిపోయారట. ఎలా మారిపోయారు? నరమాత్రులుగా మారిపోయారు. అలా మారుతూ ఈ ఆరో అధ్యాయం అంతా దేవునికి అవిష్టులుగా ఉన్న దేవుని బాధ పెట్టేవారుగా ఉన్నారు. కొన్ని వందల ఏండ్లు సంవత్సరాలుగా ఆ దేవుని బాధ పెట్టడం వలన దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏమని నిర్ణయం తీసుకున్నాడు? అసలు కయ్యని సంతానమే ఉండకూడదు అనుకున్నాడు. మరి సేతు సంతానంలో నుండి కూడా కొందరు కొంతమంది పుట్టారు. వారు కూడా కొంతమంది వీరిని బట్టి వారు కూడా తప్పులు చేస్తున్నారు. కాబట్టి దేవుడు నిర్ణయం తీసుకున్నాడు. ఏడో అధ్యాయంకి వచ్చేసరికి యెహోవా అంటున్నాడు, ఎవరితో? నోవాహుతో. అప్పటికి నోవాహు కూడా పుట్టేశాడు, నోవాహు కూడా కుమారులు వచ్చేశారు. మరి అప్పుడు దేవుడు అంటున్నాడు, మరి ఆదా నోవాహు కుమారులు పుట్టాడు, కొడుకులు పుట్టారు, పెరిగారు. మరి కోడ కొడుకులకు కోడళ్ళు కూడా వచ్చారు. అంటే సంతానం అభివృద్ధి చెందిందా లేదా? సేతు సంతానం అభివృద్ధి చెందిందా లేదా దీన్ని బట్టి? అదేవిధంగా కయ్యని సంతానం కూడా అభివృద్ధి చెందిందా లేదా దీన్ని బట్టి? అయితే వీళ్ళు ఏ విధంగా మారిపోయారంట? క్రూరులుగా మారిపోయారు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? యెహోవా నోవాహుతో ఏమంటున్నాడు? ఏడో అధ్యాయం ఆదికాండం ఏడో అధ్యాయము ఒకటో వచనం యెహోవా అంటున్నాడు, ఈ తరం వారిలో నీవే నా నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? ఎవ్వరు నీతిమంతులుగా కనిపించట్లేదు. మరి కయ్యను సంతానం నుండి వచ్చిన వాళ్ళు భ్రష్టులుగా మారిపోయారు. వాళ్ళు భ్రష్టులుగా మారిపోవడమే కాకుండా సేతు సంతానమైన వారిని కూడా చెడగొడుతున్నారు. కాబట్టి నీతిమంతులను దేవుడు ఎన్నుకున్నాడు, వారిని ఆశీర్వదించాలనుకున్నాడు. కాబట్టి అప్పుడు ఏం చేశాడు? జల ప్రళయంలో మరి కయ్యని యొక్క సంతానం అనేది మొత్తం తూర్చిపెట్టబడింది. మరి ఎవరు మిగిలారు? సేతు సంతానం, కయ్యని సంతానం నుండి ఒక్కరన్నా ఉన్నారా? మూలపురుషుడు ఎవరైనా ఉన్నారా? మరి కయ్యని సంతానం నుండి వచ్చిన వారు ఎవరైనా ఉన్నారా? లేరు. మరి ఎవరి సంతానం నుండి వచ్చిన వారు ఉన్నారు? ఈ నోవాహు ఎవరి సంతానం? సేతు సంతానం. అంటే ఇక్కడ ఎవరిని ఆశీర్వదించాడు దేవుడు? సేతు సంతానాన్ని ఆశీర్వదించాడు. మరి ఈ జలప్రలయంలో మునిగిపోయినప్పుడు మరి అక్కడ నుండి ఏ కయ్యనుకు సంబంధించిన వాళ్ళు ఏ ఒక్కరన్నా లేకపోవడం లేకపోవడం వల్ల మరి కయ్యని సంతానం పోయిందని పోయినట్లే కదా.
మరి అతని సంతానం లేనట్టే కదా. కయీను లేడు, కయీను సంతానం కూడా లేదు. ఓకేనా? కయీను సంతానం ఏ విధంగా మరణించారనే విషయాన్ని మనం ఆలోచిస్తే జల ప్రళయంలో, నోవాహు జల ప్రళయంలో దేవుడు కయీను సంతానాన్ని లేకుండా చేశాడు. అంటే దీన్ని బట్టి ఒక్కటి ఆలోచించండి, మన ప్రవర్తన ఎలా ఉంటే, మనము ఇతరుల పట్ల చూపించే విధానంలో మన ప్రవర్తన ఎలా ఉంటే, మన కుటుంబం విషయంలో మన ప్రవర్తన ఎలా ఉంటే దేవుడు అవన్నిటిని గమనిస్తాడనమాట. అవునా కదా? మనము కుటుంబం విషయంలో కూడా బాధ్యతగా వ్యవహరించినాం అనుకో, చాలా మంచి ప్రవర్తనతో బాధ్యతగా వ్యవహరించినాం అనుకో, దేవుడు వారు ఉండాలనుకుంటాడు. మన సంతానాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? దీవిస్తూ ఉంటాడు. మనలో నుండే నిలబెట్టాలనుకుంటాడు. అంటే అప్పటి నుండి దావీదు సేతు సంతానం నుండి వచ్చిన ఈ దావీదు నోవా నోవాహు నోవాహు నుండి పుట్టిన ఎంతోమంది కుమారులు తరతరాలు మారుతూ మారుతూ పోయినా కొద్దీ ఎవరు వచ్చారు? లాస్ట్కు దావీదు వచ్చారు. దావీదు నుండి ఎవరు వచ్చారు? యేసుక్రీస్తుల వారు వచ్చారు. అవునా కదా? ఆ విధంగా అలా మారుతూ మారుతూ వెళ్ళిపోయింది. అప్పటి నుండి మరి కయీను సంతానం అనేది ఏమైపోయింది? భూమి మీద మొత్తానికి లేకుండా పోయింది. దేవుడు ఎవరిని ఉంచాలనుకున్నాడంటే కయ్య సేతు యొక్క సంతానం నుండే ఈ భూమి మీద నాకు పిల్లలు కావాలనుకున్నాడు. ఎవరిని కావాలనుకున్నాడు? సేతు సంతానం నుండే పిల్లలు కావాలనుకున్నారు కాబట్టి దేవుడు నోవాహును దీవించాడు. ఓకే, కయ్యని పిల్లలు ఏ విధంగా కయ్యని యొక్క సంతానము, కయ్యని పిల్లలు ఏ విధంగా చనిపోయారో విషయం మనకు అర్థమైంది. కయ్యనుకు భార్య ఎలా వచ్చిందనే విషయం మనకు అర్థమైపోయింది. ఈ రెండు పాయింట్లు మనకు అర్థమైంది. ఇప్పుడు మూడో పాయింట్ ఏంటంటే కయీను ఎలా చనిపోయాడు, కయీను ఎలా మరణించాడు అనే విషయాన్ని మనం ఆలోచించినట్లయితే ఆది కాండము నాలుగో అధ్యాయము ఆది కాండము నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం పదిహేనవ వచనం
అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు.
ఇక్కడ ప్రతిదండన చేసిండు. ఇక్కడ ఏం చేసిండు? ప్రతిదండన చేసిండు. ఎవరికి? కయ్యనుకు. ఒకవేళ కయీను ఎవరైనా చంపితే, ఆదాము కుమారులలో నుండి ఎవరైనా చంపితే వారికి ఏడు వందల దండన అన్నాడు కదా. మరి లెమెకు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇరవై ఆరో వచనం, ఇరవై మూడో వచనం అనుకుంటా, ఇరవై మూడో వచనం కనిపిస్తలేదు. లెమెకు తన భార్యలతో
లెమెకు తన భార్యలతో, ఓ దాదా, ఓ సిల్లా, నా పలుకు వినుడి. లెమెకు భార్యలారా, నా మాట ఆలకించుడి.
ఆలకించుడి,
నన్ను గాయపరచినందుకై ఒక మనుష్యుని చంపితిని. నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని.
ఒక పడుచువాణ్ణి చంపి తిని ఏడంతలు ప్రతిదండన కయీను కోసము వచ్చిన ఎడల
ఏడంతలు ప్రతిదండన కయీను కోసము వచ్చిన యెడల లెమెకు కోసము డెబ్బది వచ్చుననెను. ఆదాము మరల తన భార్య
ఆదాము మరలా తన సరిపోతుంది వచ్చినా నేను ఇంతవరకే. అయితే ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఇక్కడ లేమేకు కయీను యొక్క కుమారుడు లేమేకు, కయీను నుండి పుట్టిన కుమారుడు కుమారుడు లేమేకు. ఈ లేమేకు ఏమంటున్నాడు? ఒక పడుచువాడిని చంపేసిండట. అంటే ఫస్ట్ కయీను ఫస్ట్ నరహత్య చేసిండు, తర్వాత కయీను సంతానంలోనే రెండో నరహత్య జరుగుతుంది. అది ఎవరు చేసిరు? లేమేకు చేసిండు. ఫస్ట్ కయీను నరహత్య చేసినప్పుడు దేశదిమ్మరి అయిపోయి శిక్ష అనుభవించి అవన్నీ అయిపోయిన తర్వాత దేవుని దగ్గర మాట తీసుకొని ఆజ్ఞ తీసుకున్న తర్వాత ఏ ఎవరైతే నిన్ను చంపుతారో వాళ్ళు ఏడంతలు శిక్ష పొందుతారు అని దేవుడు అన్నాడు. మరి లేమేకు ఒక ఒక పడుచువాడిని చంపిండు. మరి చంపితే మరి ఇతనికి ఎన్ని ఎంత రావాలి ప్రతిదండన? డెబ్బై ఏడంతలు రావాలి. ఎంత? డెబ్బై ఏడు. డెబ్బై ఏడు అంతలు నాకు కలుగునా నేను అని భయపడతాడు, ఆందోళన చెందుతాడు. అంటే నా తాతనే, తాత అయిన కయ్యనే అట్లా చంపితే దేవుడు అతనికి అలా ఇచ్చాడు, మరి నేను చంపితే నా విషయంలో కూడా శిక్ష వేస్తాడా దేవుడు? మరి నన్ను చ నన్ను ఎవరైనా చంపితే వాళ్ళకు కూడా డెబ్బై ఏడేళ్ళ సం డెబ్బై ఏడేళ్ళ ప్రతిదండన జరుగుతుంది అనేసి అతను మాట ఇస్తాడు. ఏమని? ఎవరకు? తన భార్యలతో చెప్పుకుంటుంటాడు. అంటే ఇక్కడ పైకి కయీను మరి ఎలా చనిపోయాడనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, మరి కయ్యని ఇక్కడనే చని చనిపోయాడనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. క కయ్యన్ని
నన్ను గాయపరిచినందుకై ఒక మనుషుని చంపితిని, ఒక మనిషిని చంపితిని.
నన్ను గాయపరిచినందుకై
నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని.
అయితే కయీను ఎలా చనిపోయాడని జూబ్లీలా ఇక్కడ బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదంట. కానీ జూబ్లీలా అనే ఒక పెద్ద గ్రంథం ఉంటుందట. ఆ గ్రంథంలో కయీను యొక్క మరణం ఎలా జరిగిందో రాశారట. అది ఎప్పటి నుండి రాశారంటే ఆదికాండము మొదలుకొని మోషే వరకు, మోషే కాలం వరకు ఉన్న ఆ యొక్క కాలం మధ్యలో జరిగిన ప్రతీది రాయించారట జూబ్లీలా. అందులో రాయించినప్పుడు కయీను ఎలా చనిపోయాడంటే, ఇప్పుడు ఎవరు చంపొద్దు కదా, ఏ మనుషుడు చంపొద్దని దేవుడు ప్రతిదండన వేసిండు కదా, మరి ఎవరు చంపాలి అని అంటే ఎలా చ ఎలా చనిపోవాలి మరి మా కయీను అని అంటే, మరి ఏబేలు ఏబేలుని ఎలా చంపాడు కయీను? ఒక